ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 5వ స్కందము 12-13 అధ్యాయాలు. ఈ 12-13 అధ్యాయములలో తామ్రుడు పరుగిడుతూ తిరిగి వెళ్ళడము, మహిషాసురుడు మంత్రులతో సంప్రదించటము, వాష్కలుని దుర్ముఖుని పంపటము, దేవి వాష్కల దుర్ముఖులను వధించటము మనం తెలుసుకుంటాము. మొత్తము 5వ స్కందంలోని 13వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. తామ్రుడు భగవతి జగదంబికతోటి మహిషాసురునితోటి వేల కొలది సంవత్సరములు రాజభోగాలు అనుభవించమని, తరువాత నీకు ఉదయించే సుశీలుడైన పుత్రుడే ఈ రాజ్యానికి వారసుడవుతాడని, అందువల్ల యవ్వనమునందు భోగవిలాసాలను అనుభవించి వృద్ధాప్యమునందు కూడా సుఖంగా జీవించమని చెప్తాడు. తామ్రుని మాటలు విన్న భగవతి ముఖమండలము చిరునవ్వుతో నిండి ఉన్నది. మేఘ గంభీర స్వరముతో ఆమె ఇట్లా చెప్తున్నది: తామ్ర, మూర్ఖుడగు నీ స్వామి ఇప్పుడు మృత్యువును కౌగలించుకోవాలి అనుకుంటున్నాడు. అజ్ఞాని అయిన వానికి కామదేవుడు తన బాణముల చేత ప్రభావితుని చేస్తున్నాడు. నీవు వెళ్ళి నీ స్వామితో ఈ విధంగా చెప్పు: మహిషి నీకు జన్మనిచ్చింది, అది గడ్డి తిని బలాన్ని పొందుతుంది, దాని తోక పొడవుగా ఉంటుంది, పెద్ద పొట్టతోటి కనిపిస్తుంది, తల మీద కొమ్ములతోటి విలసిల్లుతూ ఉంటుంది. నేనట్లా కాదు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, అగ్ని మొదలుగా గల దేవతలను కూడా నేను భర్తగా స్వీకరించలేను. ఈ ప్రముఖులైన దేవతలనందరినీ వదిలి పశువైన నిన్నెట్లా స్వీకరిస్తాను? ఏ విశిష్ట గుణము నీలో ఉన్నది? ఇది నిందనీయమవుతుంది కదా. నేను పతిని వరించెడి స్త్రీని కాదు. నాకు శక్తిశాలి అయిన పతిదేవుడు విరాజమానుడై ఉన్నాడు. ఆ స్వామి అందరికీ కర్త, సాక్షి, అకర్త, నిస్పృహుడు, నిర్గుణుడు, నిర్మముడు, అనంతుడు, నిరాలంబుడు, నిరాశ్రయుడు, సర్వజ్ఞుడు, అంతటను వింద్యమానుడు అంటే సర్వగామి, పూర్ణుడు, సాక్షి, పూర్ణాశ్రయుడు, కళ్యాణ స్వరూప శ్రీ విగ్రహుడు. ఆ స్వామి అన్ని చోట్ల విరాజమానుడై ఉన్నాడు. క్షమకు శాంతికి ఆ ప్రభువు సాకార విగ్రహము. సమస్తమును చూచి అవగతము చేసుకునే శక్తి ఆ స్వామి యందు సులభము.
ఆయన సుయోగ్యతముడగు నా భర్త. అట్టి వానిని వదిలి మూర్ఖుడైన మహిషాసురుని సేవించటానికి నేను ఎట్లా అంగీకరిస్తాను? నీవు సావధానుడవై యుద్ధము చెయ్యి. ఇప్పుడే నిన్ను యమరాజు సన్నిధికి పంపిస్తాను. లేకపోతే నీ పృష్ఠభాగమున నీటిని ఉంచి దానిని వీపు మోసుకొని ఆ జలము ప్రజలకు చేరే ఏర్పాటు చేస్తాను. ఓరి నీచుడా, ప్రాణములందు తీపి ఉంటే దానవులనందరినీ వెంట తీసుకొని వెంటనే పాతాళమునకు వెళ్ళు. లేకపోతే రణరంగమున నా నుండి తప్పించుకోలేవు. ఇరువురును సమానమైతే ఈ ప్రపంచమున వారి కలయిక సుఖప్రదము కాగలదు. లేకపోతే అజ్ఞానముతో వైరుధ్యము గల సంబంధమును కల్పన చేస్తే దుఃఖముల పాలగుట తథ్యము. నీ బుద్ధి రాయిగా ఉన్నది కాబట్టే నీవు భామిని మా మహారాజును ఉపాసన చెయ్యి అని పలుకుతున్నావు. నేనెక్కడా, కొమ్ములు గల ఆ మహిషాసురుడెక్కడా? ఇట్టి వైషమ్యము గల ఇరువురు వ్యక్తులలో సంబంధము ఎట్లా పొసుగుతుంది? పారిపోండి, లేక యుద్ధమైనా చెయ్యండి. దీనిని నీ ఇష్టానికే వదిలిపెడుతున్నాను. నేను నిన్ను సపరివారముగా మృత్యుముఖాన పడవేస్తాను. యుద్ధము నీకిష్టము కాకపోతే ఈ లోకమును వదిలి ఇంకెక్కడైనా సరే సుఖముగా జీవితాన్ని గడుపుకో. వ్యాస మహర్షి ఇంకా చెప్తున్నాడు. ఈ విధంగా పలికి భగవతి జగదంబ అద్భుతము భయంకరము అయిన గొప్ప గర్జన చేసింది. అప్పుడు ఆ దేవి యొక్క ప్రళయకాల సదృశ్య గర్జనతో దైత్యుల మనసులందు భీతి అలుముకొన్నది. ఆ గంభీర గర్జన ప్రభావమున పృథివీ కంపించసాగింది. పర్వతములు కదిలిపోయాయి. దైత్య స్త్రీలకు గర్భపాతము కలుగుట ప్రారంభమయ్యింది. ఆ శబ్దమును విని తామ్రుని మనస్సు భయముతో నిండిపోయింది. వాడు అక్కడ నుండి పారిపోయి మహిషాసురుని చేరాడు. అంతేకాకుండా ఆ నగరమునందలి దైత్యుల మనస్సులు చింతతో వ్యాకులపాటుకు లోనయ్యాయి. రాజా, వారి చెవులన్నీ కూడా మూతపడ్డాయి, వినపడలేదు. పారిపోవటం ఒక్కటే వారి లక్ష్యమైంది. అదే క్షణమున క్రోధముతో నిండిన సింహము కూడా భయంకరముగా గర్జించింది. ఆ భైరవనాదముతో దైత్యుల రోమములందు భయము నిండిపోయింది. తామ్రుడు తిరిగి వచ్చుట చూసి మహిషాసురుని బుద్ధి కూడా చెలించిపోయింది. అతడు మంత్రులతో సమావేశమై సంప్రదింపులు జరపసాగాడు. ఇప్పుడేమిటి చెయ్యాలి? దుర్గమును ఆశ్రయించవలనా? అంటే కోటను ఆశ్రయించవలనా? లేక యుద్ధము చెయ్యాలా? అట్లు కాకపోతే యుద్ధభూమి నుండి పారిపోవాలా? మహానుభావులైన దానవులారా, ఇక్కడ నుండి పారిపోవటమే కళ్యాణప్రదమని మీకు అనిపిస్తున్నదా?
మీరందరూ కూడా బుద్ధివంతులు, రణరంగమున వెనుకంజ వేయని వీరులు, శాస్త్రపారంగతులైన విద్వాంసులు. ఈ కార్యమును సఫలము చేయడానికి ఏదైనా రహస్యమైన ఆలోచన చేయుట ఎంతో అవసరము. రాజ్యమును స్థిరము చేసుకోవటానికి మంత్రాంగమే ప్రాముఖ్యతను వహిస్తుందని అంగీకరించబడింది. రాజ్యమును సురక్షితం చేసుకునే కోరికతో రాజు ఆచార సంపన్నులు, విద్వాంసులైన మంత్రులను సంప్రదించుట అనివార్యమవుతుంది. మంత్రాంగ రహస్యము బయటపడితే రాజును రాజ్యమును రెండూ కూడా నశిస్తాయి. తన అభిప్రాయము ఇతరులకు తెలియకుండటానికి శ్రేయస్సును కోరే పురుషులు తమ అభిప్రాయములను ఎంతో రహస్యముగా ఉంచుతారు. కాబట్టి ఇప్పుడు మంత్రిమండలి దేశకాల పరిస్థితులను బట్టి హేతుయుక్తము హితకరమైన తన అభిప్రాయాలను వెలిబుచ్చాలి. రాజనీతిని పరిశీలించే అభిప్రాయమును తెలుపాలి. దేవనిర్మితమైన ఈ వనితయందు అపార పరాక్రమము ఉన్నది. ఆధారము లేకుండా ఒంటరిగా ఈమె ఇక్కడకు వచ్చుట కారణమేమిటి? దీనిని గురించి మీరందరూ కూడా ఆలోచించండి. ఈ యువతి యుద్ధమునకు పదే పదే మనలని ఆహ్వానిస్తున్నది. ఇంతకు మించిన ఆశ్చర్యమేమీ లేదు. యుద్ధము మొదలైన తరువాత విజయలక్ష్మి ఎవరిని వరిస్తుందో త్రిలోకములందు ఎవ్వరికీ తెలియదు. అనేకులకు విజయము, ఒక్కరికి ఓటమి కలుగునని కూడా నిశ్చితముగా చెప్పలేము. యుద్ధమునందు జయాపజయాలు సదా దైవాధీనములని అవగతము చేసుకోవాలి. అదృష్టము దైవము అంటే ఏమిటి, దాన్నెవరు చూశారు అని రాజనీతిని సమర్థించేవారు పలుకుతుంటారు. దైవము ఉన్నది అనటానికి ప్రమాణములేమిటి అని ప్రశ్నిస్తారు. కేవలము పిరికివారే దైవాన్ని ఆశ్రయిస్తారు. శక్తిశాలురైన పురుషులు ఆ దైవమును గురించి ఆలోచింపనే ఆలోచింపరు. దీని వలన ఉద్యమము, దైవము అనే రెండు పక్షాలు సిద్ధిస్తాయి. శూరవీర పురుషుల మనస్సులందు ఉద్యమము, పిరికివారి మనస్సులందు దైవము చోటు చేసుకుంటుంది. బుద్ధిపూర్వకముగా ఈ విషయములనన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఉత్తమ కార్యము చేయుటే శ్రేయస్కరము. వ్యాస మహర్షి చెప్తున్నాడు. తన ప్రభువైన మహిషాసురుని సారగర్భిత మాటలు విని మహాయశస్వి అయిన విశాలాక్షుడు చేతులు జోడించి ఇట్లా చెప్తున్నాడు. రాజా, విశాల నేత్రములు గల ఆ స్త్రీ విషయమున ఆమె ఏ ఉద్దేశ్యముతో ఇక్కడికి వచ్చినదో దానిని గురించి మరలా కొంత విషయమును తెలుసుకోవాలి. ఎవరితో ఈమెకు వివాహము జరిగింది? స్త్రీ చేతిలో మీరు మరణించుట ధృవీకరించబడింది. దేవతలు ఈ విషయముని తెలుసుకున్నారు. వారే తమ తేజస్సుతో ఈ కమలనయనిని ఉత్పన్నము చేసి ఇక్కడికి పంపారని తెలుస్తున్నది. ఇప్పుడు ఈ యుద్ధమును చూడడానికి వారందరూ కూడా ఆకాశమున దాగి ఉన్నారు. వారికి కూడా యుద్ధమందు అభిలాష తక్కువ లేదు. సమయమును చూసి వారు కూడా ఈమెకు రణరంగమున తోడ్పడతారు. విష్ణువు మొదలైన ప్రముఖ దేవతలు సమరాంగణమున ఈ కామినిని ముందుంచుకొని మనలను వధిస్తారు. వెంటనే ఆ స్త్రీ మిమ్మల్ని హతమారుస్తుంది. రాజా, ఆ దేవతల అభీష్టము కూడా ఇదే అని నాకు తోస్తున్నది. భవిష్యత్ పరిణామమును గురించి తెలుసుకోవటము నాకంత సులభము కాదు. ప్రభు, మీరిప్పుడు యుద్ధము చేయవద్దు. ఇదే నా విన్నపము. ఇంతకంటే నేనేమీ చెప్పలేను. కార్యసాఫల్యమును మనస్సులో ఉంచుకొని మీకోసము ప్రాణత్యాగమునకు మేము నిరంతరము సంసిద్ధులమై ఉన్నాము. మీ సాహచర్యమున మాకు ఆనందము లభిస్తుంది. మేము మీ అనుచరులము. ఇదే మా ధర్మము. సర్వదా అసహాయురాలై కూడా ఆ స్త్రీ మనతో యుద్ధము చేయుటకు దృఢ నిశ్చయురాలై ఉన్నది. ఇది ఆలోచింపదగిన విషయము. బలాభిమానులకు మన వద్ద ఇంత సైన్యము ఉన్నదని తెలిసి ఆమె మనలను లెక్క చేయటము లేదు. దుర్ముఖుడు ఈ విధంగా చెప్తున్నాడు. రాజా, రణమున మనకు విజయలక్ష్మి చేకూరునని నేను ఎరుగుదును. వెనుకంజ వేయుట సర్వదా కోరదగింది కాదు. అట్లు చేస్తే మన కీర్తికి కళంకము వస్తుంది. ఇంద్రాది దేవతలతో తలపడినప్పుడు కూడా పారిపోవునట్టి నిందిత కార్యమును మనము తలపెట్టలేదు. అట్లాంటప్పుడు ఒంటరిదైన ఈ స్త్రీ సమక్షమున అట్లా ఎందుకు చేస్తాము? కాబట్టి యుద్ధము చేయుటయే ప్రస్తుత కర్తవ్యము. యుద్ధమునందు విజయమో వీరస్వర్గమో ఈ రెండే జరుగుతాయి. జరగవలసి ఉన్నదానిని ఆపుట ఎవ్వరి తరమూ కాదు. దీనిని తెలిసి కూడా ఎందుకు చింతించాలి? సంగ్రామమున మరణిస్తే యశస్సు లభిస్తుంది, జీవించి ఉంటే సుఖము ప్రాప్తిస్తుంది. ఈ ఫలితములు రెండూ కూడా మనస్సునకు అనుకూలమని తలుచుకొని యుద్ధ తత్పరులము కావాలి. పారిపోతే జగత్తునందు నిందనీయులమవుతాము. ఆయువు ముగిస్తే మరణించవలసిందే కదా. కాబట్టి జీవన్మరణ విషయమున చింతించుట వ్యర్థము. దుర్ముఖుని మాటలు విని వాష్కలుడు తదుపరి చేతులు జోడించి మహిషాసురునితో చెప్పటము మనము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.